నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి నగదు విరాళాలు, ఆభరణాల రూపంలో బహుమతుల వెల్లువ కొనసాగుతోంది. బెంగళూరుకు చెందిన కళ్యాణ్ రామన్ కృష్ణమూర్తి అనే భక్తుడు బుధవారం టీటీడీ శ్రీ వెంకటేశ్వర అన్నప్రసాదం ట్రస్ట్కు కోటి రూపాయలు విరాళంగా అందించారు. ఈ మేరకు తిరుమలలోని తితిదే అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరికి విరాళం డీడీని అందజేశారు. అదేవిధంగా బెంగళూరుకి చెందిన మరో భక్తుడు శ్రీవారికి బంగారు లక్ష్మీ పథకాన్ని విరాళంగా అందించారు. బెంగళూరుకు చెందిన కెఎం శ్రీనివాసమూర్తి అనే భక్తుడు భోగ శ్రీనివాసమూర్తికి అలంకరించేందుకు ఇరవై ఐదు లక్షల రూపాయల విలువైన వజ్రం, వైజయంతి పొదిగిన నూట నలభై ఎనిమిది గ్రాముల బంగారు లక్ష్మీ పథకాన్ని విరాళంగా అందించారు. ఇక తిరుమలలో రద్దీ విషయానికి వస్తే వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లో ఇరవై ఐదు కంపార్ట్మెంట్లలో భక్తులు శ్రీవారి దర్శనం కోసం ఎదురుచూస్తున్నారు. టోకెన్ లేని భక్తులకు శ్రీవారి సర్వదర్శనానికి దాదాపు పదిహేను గంటలు పడుతుందని తితిదే అధికారులు తెలిపారు. మంగళవారం శ్రీ వెంకటేశ్వర స్వామిని డెబ్బై ఏడు వేల ఐదు వందల తొంభై ఆరు మంది భక్తులు దర్శించుకున్నారు. ముప్పై ఒక వేల ఐదు వందల అరవై ఐదు మంది భక్తులు తలనీలాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. సింహాచలంలోని శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి దేవస్థానంలో స్వామివారి గరుడ సేవ నేత్రపర్వమైంది. ఆర్జిత సేవల్లో భాగంగా ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని మండపంలో అధిష్ఠింపజేశారు. పాల్గొన్న భక్తుల గోత్రనామాలతో సంకల్పం చెప్పి పాంచరాత్రాగమ శాస్త్ర విధానంలో కార్యక్రమాన్ని కమనీయంగా జరిపించారు. మంత్రపుష్పం, మంగళ శాసనాల తర్వాత భక్తులకు వేదాశీర్వచనాలు, శేషవస్త్రాలు, స్వామివారి ప్రసాదాలను అందజేశారు.
సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి నిత్య కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. ఆర్జిత సేవల్లో భాగంగా ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని ఉభయ దేవేరులతో మండపంలో కొలువుదీర్చారు. విశ్వక్సేన ఆరాధన, పుణ్యహవాచనాలతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కంకణ ధారణ, నూతన యజ్ఞోపవీత సమర్పణ, జీలకర్ర బెల్లం, మాంగళ్యధారణ, తలంబ్రాల ప్రక్రియలను కమనీయంగా జరిపించారు. శ్రీకాళహస్తిలో శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి నిత్య కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. తొలుత ఉత్సవ మూర్తులను పలు రకాల పుష్పాలతో శోభాయమానంగా అలంకరించి ప్రత్యేక వేదికపై కొలువుదీర్చారు. కలశ ప్రతిష్టాపన అనంతరం గణపతి పూజ, నవగ్రహ పూజ, కంకణధారణ పూజ నిర్వహించారు. అనంతరం స్వామివార్లకు కర్పూర హారతులు సమర్పించారు. వేద మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామి అమ్మవార్ల పరిణయోత్సవాన్ని కన్నుల పండువగా నిర్వహించారు.
కామారెడ్డిలోని శ్రీ సంకష్టహర గణపతి ఆలయంలో విశేష పూజలు జరిగాయి. అర్చకులు స్వామివారిని ఫల పంచామృతాలతో అభిషేకించారు. స్వామివారిని గరికతో అర్చించారు. మంగళహారతులు సమర్పించారు. ఆలయ ప్రాంగణంలో వేద మంత్రాల నడుమ హోమం నిర్వహించారు. బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో స్థానిక భక్తులు పాల్గొన్నారు. కాజీపేటలోని స్వయంభూ శ్రీ శ్వేతార్క గణపతి ఆలయంలో స్వామివారికి విశేష పూజలు జరిగాయి. అర్చకులు స్వామివారిని ఫల పంచామృతాలతో అభిషేకించారు. ఆలయ ప్రాంగణంలో వేద మంత్రాల నడుమ హోమం నిర్వహించారు. స్థానిక భక్తులు శివసుతుణ్ణి దర్శించుకున్నారు. ఎవరి కర్తవ్యాన్ని వారు సక్రమంగా నిర్వహిస్తే అది శాంతియుతమైన భవిష్యత్తుకు దారితీస్తుందన్నారు శ్రీ రామానుజ త్రిదండి చినజీయర్ స్వామి. గుంటూరు రూరల్ మండలం పొత్తూరులో క్రేన్ రిలీజియస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వేద పాఠశాలను స్వామీజీ ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అధ్యాపకులు ఎంత నిష్ట కలిగిన వారైతే విద్యార్థులు కూడా అంతే నిష్టగా తయారవుతారన్నారు. శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర వేద ఆగమ స్మార్థ పాఠశాల క్రేన్ సంస్థల చైర్మన్ గ్రంథి కాంతారావు ఆధ్వర్యంలో ఏర్పాటైంది. ట్రస్ట్ వ్యవస్థాపకులు గ్రంథి సుబ్బారావు, లక్ష్మీ నరసమ్మ దంపతుల స్ఫూర్తితో వేద విద్యకు ఊతంగా నిలిచేందుకు దీనిని ఏర్పాటు చేశారు.
వేద ఆగమ స్మార్త పాఠశాల ఇక్కడ ఆరంభం చేయాలి అనేటటువంటి ఒక ఉద్దేశంతో ఈ ఆరంభాన్ని చేస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాం. వారికి వారి సంకల్పానికి అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. ఏదైనా పాఠశాలలు పెట్టాలి అని అంటే ఆయా పాఠశాలకి తగ్గ వాతావరణాన్ని తయారు చేసి పెట్టడం అనేది నియమం. ఒక వైద్య విద్యాలయం అనుకోండి, దాని చుట్టూ ఉండే వాతావరణాన్ని వైద్యాన్ని ప్రతిఫలించేట్టుగా తయారు చేయాలి. అదేదో ఒక ఇంజనీరింగ్ కాలేజ్ అనుకోండి, ఇంజనీరింగ్ని ప్రతిబింబించేట్టుగా దానికి చుట్టూ వాతావరణాన్ని క్రియేట్ చేయాలి. వేద ఆగమ పాఠశాల అని అన్నప్పుడు ఇందులో కూడా అలాంటి ఒక వాతావరణాన్ని తయారు చేయాలి అనే ఉద్దేశంతో చక్కటి మధ్యలో మండువ, లోపల ఉండేటటువంటి వసతుల దగ్గర కూడా చదువుకునేటటువంటి తరగతి గదుల దగ్గర మధ్యలో ఒక మండువ, చుట్టూ దానికి గదులని ఏర్పాటు చేసి ఈ పాఠశాల ప్రాంగణాన్ని అంత అందంగా నిర్మాణం చేశారు. ఒక వైదిక భావన వాళ్ళల్లో నెలకొనేటట్టుగా చెయ్యాలి అనే ఒక తాత్పర్యంతో దీని నిర్మాణాన్ని ఏర్పాటు చేశారు. ఇది మనకు అందరికీ కనిపిస్తోంది.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.